హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Daksh వచ్చేసాడని ఇక ఎటువంటి భయం ఉండదని రిలీఫ్ అయిపోయారా? కానీ సర్లేండి, నేను ఎందుకు మిమ్మల్ని భయపెట్టడం, కథలోకి వెళ్ళాక మీకే తెలుస్తుంది. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ థర్టీ ఎయిట్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ యార్, వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. దక్షను చూసిన సైకోగాడికి చిన్నగా కాలు వణికితే పడిపోతున్న భూమి స్పృహ తప్పే స్థితిలో ఉండగా ఒకసారి రాక్షసుని చూడాలి అద్వైత్ సార్ అని అంటుంది. భూమి మాట వినగానే కళ్ళు అటు తిప్పుతాడు దక్ష్. మొహమంతా పసుపు రాసి పెద్ద బొట్టుతో కాలి నుంచి రక్తం కారుతూ ఒకవైపు చేయి మొత్తం ఎర్రగా మారిపోయి ఉండడం చూసి ఆ కళ్ళు మరింత అరుణవర్ణం సంతరించుకున్నాయి. అసలు కదిలే స్థితిలో ఉన్నావా వదిన, ముందు కూర్చో అని అక్కడే కూర్చోబెట్టి తన జోబులో ఉన్న కర్చీఫ్ తీసి కాలికి కట్టబోతుంటే ఆ పరిస్థితిలో కూడా అద్వైత్ సార్ మీరు నా కాలు అని అంటుంది. నువ్వు నా వదినవి, అంతకంటే ముందు నా ఫ్రెండ్వి, ఒకరికొకరు సాయం చేసుకోవడంలో తప్పులేదు. తొక్కలో సెంటిమెంట్లన్నీ ఇప్పుడు పక్కన పెట్టు. ఇలా చేసే ఇక్కడ వరకు పరిస్థితి తీసుకొచ్చావు, ఉందిలే నీకు తర్వాత, ఎంత భయపెట్టావో నా అన్నని అని చిరుకోపంగా అంటూ కాలికి గట్టిగా కర్చీఫ్ కడతాడు. అద్దు ఆ మాట అంటున్నప్పుడు భూమి పెదాలపై చిన్న నవ్వొస్తుంది. ఒక పక్క నమ్మకం ఉన్నా ఈ క్షణం మాత్రం ఇక రాక్షసుని చూడకుండానే వెళ్ళిపోతానని భయం వేసింది. కానీ వాడి ముందు భయం చూపించలేదు తెలుసా. భయపడితే మీ అన్నయ్య ఓడిపోయినట్లే అని అంటున్న మాటలు దక్ష చెవిని చేరగానే పెదాల మీద చిన్న స్మైల్. కానీ వెంటనే ఆ నవ్వు మాయమవుతుంది. భూమిని ఆ పరిస్థితిలో చూస్తున్న తనకి రక్తం మరిగిపోతుంది. ఇంకా మనుషులు దక్ష మీదకి దూకుతుంటే ఇక చేతులతో ఎవ్వరినీ ఆపాలని కూడా అనుకోలేదు. చేతుల్లో ఉన్న కత్తులకి ఆ క్షణం పని చెప్పాడు. వాళ్ళేమీ సాధారణ మనుషులు కాదు. ఇద్దరు ఆడపిల్లల్ని బలికి సిద్ధం చేస్తుంటే దానికి కాపలా ఉన్నవాళ్ళు నరమాంస భక్షులు. అలాంటి వాళ్ళు అసలు జనాభా లెక్కల్లోనే లేరు. బతికి ఉంటే ఎంత, లేకపోతే ఎంత అన్నట్లుగా ఎక్కడ తెగ కోస్తున్నాడో తెలియనట్టుగా కోసిస్తున్నాడు. అప్పటికే భూమి కళ్ళు పూర్తిగా మూతలు పడిపోతుంటే పక్కకు వెళ్ళి నిలబడ్డ డాక్టర్ అక్కడికి పరుగున వచ్చి, ఈవిడ ఒంట్లో నుంచి చాలా రక్తం పోయింది, తొందరగా బ్లడ్ ఎక్కించాలి, లేదు అంటే పల్స్ రేటు పూర్తిగా పడిపోతుంది, అది ప్రమాదం అని డాక్టర్ అన్నమాట కూడా దక్ష చెవిన పడుతుంది. తను అనుకున్న పని జరగలేదన్న కోపంతో షాక్లో నుంచి బయటకు వచ్చిన సైకోగాడు అద్వైత్ మీదకి కత్తి దూస్తాడు. యువతల నరరూప రాక్షసులతో పోరాడుతున్న భూమి మీద ఒక కన్ను ఉంచిన దక్ష్ అద్దు చూసుకో అని దక్ష్ గట్టిగా కేక వేసేసరికి వెనక్కి తిరిగిన అద్వైత్ వాడి చెయ్యి పట్టి కత్తి తన మీద పడకుండా ఆపేస్తాడు. ఏంట్రా మా అన్నని చూశాక కూడా ఇంకా ధైర్యం ఉందే, ఎవరిని టచ్ చేయకూడదు వాళ్ళనే టచ్ చేసావు నువ్వు, నీ చాప్టర్ క్లోజ్ కాబట్టే మా భూమి జోలి వచ్చావు అని వెనక్కి తోసేస్తాడు అద్వైత్. కింద పడిన వాడికి అసలు వాళ్ళు ఇక్కడ దాకా ఎలా వచ్చారో అర్థం కాలేదు. వచ్చాక ఈ లోపలికి ఎలా రాగలిగారో కూడా అర్థం కాలేదు. పిచ్చి పట్టిన వాడిలా రెండు కాళ్ళు పాదాలని కలిపి కూర్చొని ఆవేశంగా దక్ష్ తన మీదకి వచ్చిన వాళ్ళని పడగొట్టడం చూసి నెమ్మదిగా వెనక్కి వెళ్ళి ఆ విగ్రహం దగ్గరున్న ఒక బటన్ నొక్కుతాడు. ఐదు నిమిషాలు ముందుకు వెళ్దాం. దక్ష్ వంగోనే రెండు చేతులతో పట్టి బలంగా లాగుతాడు ఆ ఇనప ప్లేటుని. కిందన చాలా బలమైన గొల్లెం భూమిలోకి ఉండడంతో చాలా కష్టమవుతుంది అది తీయడం. కానీ ఆ క్షణం తన నల్ల త్రాచే కళ్ళ ముందు మెదులుతుంటే సమయం లేకపోవడంతో తనలో ఉన్న బలాన్ని మొత్తాన్ని ఆ చేతుల మీదకి పంపించి లాగుతుంటే తనకి సహాయంగా ఒక పక్క అద్దు, ఒక పక్క విజయ్ కూడా లాగడం మొదలు పెడతారు. అయినా కూడా అది కదలకపోతుంటే మీరిద్దరూ పక్కకు వెళ్ళండి అని చేతులకి మట్టి రాసుకొని హ్యాండిల్ పట్టుకొని ఈసారి పూర్తిగా తన శక్తిని ఉపయోగించి లాగేసరికి తెరుచుకుంటుంది. అది తెరుచుకోగానే ఫ్లాష్ లైట్ ఆన్ చేసేసరికి లోపలికి మెట్లు కనిపిస్తాయి. వీడి సెట్టింగ్లు తగలయ్యా అని అద్దు అంటుంటే దక్ష క్షణం కూడా ఆలోచించకుండా మెట్లు దిగాలని కూడా అనుకోకుండా దూకేస్తాడు అక్కడి నుంచి. ఎప్పుడైతే ఆ లోపలికి దక్ష అడుగు పెట్టాడో ఆ క్షణమే భూమి గుండెకి దక్ష తన దగ్గరలోనే ఉన్నాడని, ఎప్పుడూ తన దగ్గర తన రాక్షసి ఉన్నప్పుడు కలిగే స్పందన గుండెల్లో మొదలవడంతో వచ్చేశాడు అన్న నమ్మకం వచ్చే మాట్లాడుతుంది. తన వెనకే విజయ్, అద్వైత్ వస్తుంటే విజయ్ ప్రతిదీ షూట్ చేయి, ప్రతిదీ సాక్ష్యాలతో సహా వాడిని జనాల మధ్య నిలబెట్టాలి అని కొంచెం ముందుకు వచ్చేసరికి కాపలాగా ఉన్న నరమాంస భక్షులు వాళ్ళని చూసి షాక్ అవుతూ వాళ్ళ మీదకి దూకుతుంటే దక్ష్ సమయం లేదద్దు, వీళ్ళ సంగతి నేను చూసుకుంటా, అక్కడ పని అవ్వకుండా ఆపాలి అంటే ముందు వాడు డిస్టర్బ్ అవ్వాలి, నువ్వు ఫాస్ట్గా లోపలికి వెళ్ళు అని అద్వైతికి లైన్ క్లియర్ చేస్తూ వాళ్ళని ఒకే ఒక్క దెబ్బతో స్పృహ కోల్పోయేలా చేసి ముందుకి పయనం సాగిస్తాడు. అక్కడి నుంచి లోపలికి ఏం తక్కువ దూరం లేదు, స్లోగా నడిస్తే రెండు మూడు నిమిషాలు పట్టే అంత దూరం ఉంది. కానీ అక్కడ సమయం లేదని పరుగులు పెడుతూనే ఒక్కొక్కరిని తన ఆపి అద్వైతిని ముందుకు పంపించాడు. ఇక్కడింత జరుగుతున్నా లోపల తెలియకపోవడానికి కారణం సౌండ్ రాకుండా వాళ్ళని పడుకోబెట్టేస్తాడు దక్ష్.
కరెక్ట్గా లోపలికి ఎంటర్ అయ్యే దగ్గరికి వచ్చేసరికి క్షణంలోనే కళ్ళతో స్కాన్ చేసి లోపల భూమి ఎక్కడుందో చూస్తాడు దక్ష్. ఒక బల్ల మీద భూమి పడుకొని ఉండడం చూడగానే అప్పటి వరకు భారంగా మారిన దక్ష్ ఊపిరి నార్మల్ అవుతుంది. గర్భిణీ స్త్రీ మీద కత్తి పెట్టడం చూసి అక్కడున్న కాపలా వాడిని మెడ విరిచేసి కోపం తట్టుకోలేక వాడి మీదకు వెళ్ళేలా కాలితో తంతాడు. వాడు ఎగిరొచ్చి అక్కడ పడడంతో డిస్టర్బ్ అయిపోతుంది సైకోగాడి పని. లోపల ఉన్న మందిని చూసిన దక్ష్, ముందు నువ్వు వెళ్ళు అద్దు, వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం నీ మీదకి వచ్చి నిన్ను చుట్టుముట్టేలా చేయి, అప్పుడే వాడు కన్ఫ్యూజ్ అవుతాడు. లేదు అంటే వాడు అనుకున్న పని అవ్వలేదని డైరెక్ట్గా వాళ్ళకి హాని తలపెట్టినా పెట్టొచ్చు అని ఒక ఆలోచనతో అద్వైత్ని ముందు పంపిస్తాడు. అప్పుడే అద్వైత్ విజిల్ వేసుకుంటూ అక్కడికి ఎంటర్ అవుతాడు. దక్ష్ వెంటనే పక్కకి చూసి కిందకు పడిన వాళ్ళ పక్కన ఉన్న కత్తులు రెండు చేతుల్లోకి తీసుకుంటాడు. విజయ్తో అద్వైత్ మాట్లాడేలోపు ముందు లోపలున్న పరిసరాలన్నీ షూట్ చేయించేస్తాడు. ఈ మనుషుల్ని నేను చంపడం షూట్ చేయకు, కేవలం ఆ వెనక ఉన్న పరిసరాలను మాత్రమే షూట్ చేయి. వాడు పడుకున్న అమ్మాయిలు క్లియర్గా రావాలి, వాళ్ళ మొహాలు ఎలాగూ కనిపించడం లేదు కదా అని చెప్పి అద్వైతిని వాళ్ళందరూ చుట్టుముట్టగానే సైలెంట్గా వాళ్ళ మధ్యలోకి మూడు అడుగుల్లో ఒంగోని వెళ్ళి దూరిపోయి అద్వైత్తో, నువ్వు మీ వదిన దగ్గరుండు, వాడేదైనా తెగించే రకం, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని అద్వైతిని తప్పిస్తాడు. అప్పటికే ఇద్దరు అక్కడ కనిపించేసరికి షాక్లో ఉన్న వాళ్ళు అది గమనించేలోపే అద్వైత్ బయటికి వెళ్ళిపోతాడు. ఇక దక్ష్ ఆలోచించకుండా రెండు చేతులకి పని చెప్తాడు. వాళ్ళని చేతులతో కొట్టి ఆపడం అనేది టైం వేస్ట్. పైగా వాళ్ళ వేషధారణ అవతారాలు అన్నీ చూసి వాళ్ళని బతికి ఉండనివ్వడం కూడా వేస్ట్ అనుకుంటాడు ఆ క్షణం. అలా సైకోగాడికి కాసేపు కన్ఫ్యూజ్ అయిపోతుంది మొత్తం. సమయం పన్నెండు గంటల పది నిమిషాలు. వాడు అనుకున్న ఘడియలు వెళ్ళిపోయాయి. పిచ్చి పట్టిన వాడిలా కూర్చొని కేకలు వేస్తూ, ఒరేయ్ నువ్వు నా కోరికని ఆశని మొత్తాన్ని సమూలంగా నాశనం చేసేశావు. ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను, చివరి క్షణంలో వచ్చి ఆపేశావు. వదలను, మిమ్మల్ని ఎవ్వరినీ వదలను, ఇక్కడి నుంచి మీరెవరు బయటికి వెళ్ళలేరు అని వికృతంగా నవ్వుతూ లేచి నిలబడి అప్పటి వరకు కప్పుకున్న పంచెను తీసి నడుముకి కట్టుకొని బాడీని స్ట్రెచ్ చేస్తాడు. ఇంకా నీకు ఆశ చావలేదురా, తన భార్య మీద ఈగ వాలితేనే ఊరుకోడు, అలాంటిది తన రక్తం మొత్తం లాగేశావు నువ్వు, ఊరుకుంటాడు అనుకుంటున్నావా? ఇప్పుడు నీ ఒంట్లో ఉన్న రక్తం మొత్తం లాగేయడు అని అద్వైత అంటుండగానే తన మీదకొస్తున్న వాళ్ళని కొడుతూ ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకొస్తుంటే కత్తిని పట్టుకొని దక్ష మీదకి దూకుతాడు సైకో.
వాడిని కాలెత్తి ఒక్క తన్ను తన్ని, ఒక్క క్షణమాగరా వస్తున్నా నీ దగ్గరికి అని అప్పటికే భూమికి చేరువలో ఉండడంతో ఒక్కసారి రాక్షసిని చూడాలి అని కళ్ళు తెరవలేక తెరవడానికి ప్రయత్నిస్తూ భూమి అంటున్న మాట విని రెండు అడుగుల్లో భూమిని చేరి కత్తి ఉన్న చేతితోనే భూమిని వెనక నుంచి చేయి వేసి తనని ఒంగోని హత్తుకుంటాడు. ఆ స్పర్శ కోసమే ఎదురు చూసింది. వెంటనే దక్ష నడుం చుట్టూ చేతులు వేసి మిమ్మల్ని చూడకుండానే వెళ్ళిపోతాను అనుకున్నా అనగానే, నోర్మై, ఒక్క మాట కూడా మాట్లాడొద్దు. భూమి స్పర్శ తనకి తగలగానే అప్పటి వరకు తనలో లేని ప్రాణం వచ్చినట్లుగా రిలాక్స్గా ఫీల్ అవుతూ, ఒక్క ఐదు నిమిషాలు ఓర్చుకో, వెళ్దాం ఇక్కడి నుంచి, అర్థమవుతుందా అని అడుగుతాడు. భూమి అప్పటికే స్పృహ తప్పిపోవడంతో నల్లత్రాచు అని పిలుస్తాడు. ఏమాత్రం తనలో చలనం లేకపోవడం, ఊపిరి భారంగా ఆడుతూ ఉండడం చూసి అదు చూసుకో అని చెప్పి భూమిని తనకి అప్పగిస్తాడు. దక్ష కాలితో తన్నేసరికి అంత దూరంలో వెళ్ళి పడినవాడు స్ప్రింగులా మళ్ళీ లేచి నిలబడి నవ్వుతూ ఉండగానే తను నొక్కిన బటన్ చేరవలసిన వాళ్ళకి సిగ్నల్ చేరడంతో ఆ గుహలోనే ఇంకొక వైపు నుంచి తలుపు తీసుకొని అక్కడికి వస్తారు పూర్తిగా మృగాల లాంటి మనుషులు. ఓరిని, ఇంకో సెట్టింగ్ ఉందా, ఏం చేసావురా సెట్టింగ్ అని అంటాడు అద్వైత్. వాళ్ళందరినీ చూసి కూడా మీరు బయటకు వెళ్ళగలం అనుకుంటున్నారా? నా గురించి తెలిసిన ఎవరు బయటికి ప్రాణాలతో వెళ్ళరు. అలాంటిది ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్న నా కలని చెదరగొట్టిన మిమ్మల్ని ఒక్కరిని కూడా బయటికి వెళ్ళనివ్వను. అప్పుడే అయిపోయింది అనుకోకండి. ఇంకొక మూడు రోజుల్లో నా కల తీరే సమయం ఉంది, తప్పకుండా తీర్చుకుంటా అని అంటున్న వాడి మాటలు విని, ఒరేయ్ సైకోగా, నీకింకా అర్థం కావడం లేదురా. రాక్షసని ముద్దుగా మా వదిన వాడిని పిలుచుకుంటున్నా మీలాంటి వాళ్ళ పాలిట వాడు రాక్షసుడే. ఇంకా మూడు రోజుల తర్వాత నువ్వు ఏదో చేయాలని కలలు కంటున్నావు చూడు, అసలు అది జరిగే పనేనా ఏంటి? వాళ్ళని చూసి భయపడే మనిషి అనుకుంటున్నావా? అయినా మాటలతో చెప్పడం ఎందుకులే, చూస్తావుగా నీలో ఉన్న ధైర్యాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మొత్తం సమూలం చేసేసి నిన్ను ఏ స్థితిలో నిలబడతాడో. అన్నయ్య ముగ్గురమున్నాం, ఫినిష్ చేసేద్దాం ఫాస్ట్గా, వదినకి ఏమాత్రం బాగోలేదు పరిస్థితి అని అంటాడు అద్వైత్. మీ వదిన్ని తీసుకొని మీరు బయలుదేరండి, తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి ముందు, వీడిని తీసుకొని నేను వస్తాను. వీడు ప్రాణాలతో ఉండాలి కదా, నేను కాదు వీడిని చంపాల్సింది. వీడి నిజ స్వరూపం ప్రపంచానికి తెలియాలి. ఇంకొకడు ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా ఉండాలి అంటే వీడిని ఎక్స్పోజ్ చేయాలి, ముందు మీరు బయలుదేరండి అని అనేసరికి భూమి పరిస్థితి చూసి తనని ముందు దగ్గరలో ఉన్న ఏదైనా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించాలి అని అద్వైతికి కూడా అనిపించడంతో భూమిని రెండు చేతుల్లోకి తీసుకుంటాడు.
బల్ల మీద పడుకున్న ఇంకొక అమ్మాయి వైపు చూస్తాడు దక్ష్. ఆ అమ్మాయికి ప్రమాదం ఏమీ లేదు, మత్తు ఇంజెక్షన్ ఇచ్చాము అంతే. తనకి మాత్రం అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి, లేదు అంటే తన పరిస్థితి చాలా ప్రమాదకరంగా మారిపోతుంది అని అక్కడున్న డాక్టర్ అనడంతో వెళ్ళండద్దు అని దక్ష్ గట్టిగా చెప్పేసరికి అద్వైత్ ముందుకు వెళ్తుంటే వాళ్ళు వెళ్ళడానికి వీల్లేదురా, వెళ్ళనివ్వద్దు, ఆ అమ్మాయి కావాలి నాకు అని అరుస్తాడు సైకో. విజయ్ అద్వైత్ వెళుతుంటే వాళ్ళ మీదకి దూసుకువస్తున్న వాళ్ళకి అడ్డంగా నిలబడి కత్తికో ఖండగా అన్నట్లుగా నరికి పడేస్తూ వాళ్ళు ముందుకు వెళ్లే వరకు వాళ్ళ వెనక వెనకే వెళ్తాడు దక్ష్. అద్వైత్ వాళ్ళని పంపించి అక్కడున్న ద్వారం మూసేసి రండిరా, టైం వేస్ట్ చేయడం నాకు కూడా ఇష్టం లేదు అని అరుస్తున్న దక్షని చూసి గాండ్రిస్తున్న ఉగ్ర నరసింహుడిలా అనిపించడంతో గుండెల్లో బెరుకు మొదలవుతుంది సైకోకి. అది ఏమాత్రం సహించలేకపోయాడు సైకో. అదే టైంలో తను ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూసింది చివరి దశలో ఉండగా మొత్తం చెడగొట్టి ఆ అమ్మాయిని బయటికి పంపించకూడదు అన్న కసి కూడా పెరిగిపోయింది. ఇంతమందిని దాటుకొని వాడు బతికి బయటపడతాడా? అసలు ఈలోపు ఆ అమ్మాయిని కాంపౌండ్ వాళ్ళు దాటకుండా చేయాలి అని ఆలోచించి వాడు కామ్గా వెనక్కి వెనక్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. ముందు భూమిని వెళ్ళనివ్వకుండా ఆపాలి అన్న ఆలోచన వస్తుంది. దానితో వాడు ఇంకొక రహస్య మార్గం గుండా వెళ్ళాలని వెనక్కి వెనక్కి వెళుతుంటే ఒక పక్క తన మీదకి వస్తున్న వాళ్ళని నరమేధం చేస్తూనే సైకోగాడిని గమనిస్తున్నాడు దక్ష్. డాక్టర్ అజయన్ అలియాస్ కాళిదాస్, ఎక్కడికి పారిపోతున్నావు అని బేస్ వాయిస్తో అడుగుతాడు. డాక్టర్ అజయన్ అని దక్ష్ పిలిచినప్పుడే వాడి అడుగు ఆగిపోతుంది. తన గురించి తెలిసిందా? ఎలా? ఇక్కడ వరకు అసలు వాడు ఎలా వచ్చాడు? పైగా తన అసలు పేరు, తన తల్లిదండ్రులు పెట్టిన పేరు కూడా తెలిసింది అంటే అర్థం కాలేదు ఒక నిమిషం పాటు వాడికి. తనని చుట్టుముట్టిన వాళ్ళని ఒక పక్క అడ్డుకొని ఒక్కొక్కరి ప్రాణాలు కొన ఊపిరితో కొట్టుకునేలా చేస్తూనే అమ్మా నాన్న పెట్టిన పేరు మార్చుకొని కొత్త పేరుతో డాక్టర్గా మారి డాక్టర్ రూపంలో మంచివాడిగా మాస్క్ పెట్టుకొని అనాథ రక్షక, దీనబంధువు, కలియుగ దేవుడు, అబ్బో ఒకటేంటి చాలా బిరుదులు సంపాదించేసి ప్రాణాలు కాపాడిన వైద్యుడిగా గిన్నీస్ బుక్లో ఎక్కి గవర్నమెంట్ని కూడా మోసం చేసి పద్మ విభూషణ్ అవార్డును కూడా అందుకొని నువ్వు చేస్తున్న దాష్టికాలు ప్రపంచానికి తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డావు కదా అని ఒక్కొక్క అడుగు దక్ష ముందుకు వేస్తుంటే వాడి గురించి ఒక్కొక్క విషయం దక్ష నోటి నుంచి వస్తుంటే మొత్తం తెలిసిపోయింది. తన గురించి మొత్తం తెలిసిపోయింది.
వీడికి ఒక్కడికైనా మొత్తం ప్రపంచానికి తెలిసిందా అన్న ఆలోచనతో వాడు వెనక్కి తిరిగి దక్ష వైపు చూస్తాడు. ఒకే ఒక్క కత్తివేటుతో నిన్ను నరకానికి పంపించగలను, కానీ నిన్నంత ఈజీగా చావనివ్వను. అందుకే అందుకే నా ప్రాణం రక్త కళ్ళ చూసినా నువ్వింకా నా కళ్ళ ముందు ఇప్పటి వరకు ఉన్నావు అని దక్ష అనేసరికి మెడనరాలు పొంగిపోయేలా సైకోగాడు రెండు చేతులు బిగించి గట్టిగా అరుస్తాడు. అది చూసి చిన్న స్మైల్ దక్ష పెదాల మీద వస్తుంది. కన్నడ భాషలో, ఏంట్రా ఆలోచిస్తున్నావు, వాడితో దొంగ పోలీస్ ఆట ఆడుతున్నావా అని అడుగుతాడు. లేకపోతే కత్తి యుద్ధం నేర్చుకునే ప్రాక్టీస్ చేస్తున్నారా? ఇంతమంది ఉన్నారు, వాడు అంతమందిని పడగొడుతున్నాడు, మీరు ఒక్కడిని పడగొట్టలేకపోతున్నారా? వాడిని నా కాళ్ళ దగ్గర పడేయండి, వాడికి నా గురించి చాలా తెలిసింది, వెంటనే నా కాళ్ళ దగ్గర పడేయాలి వాడిని అని కోపంగా అరుస్తుంటే, ఒరేయ్ లాంగ్వేజ్ మార్చి మాట్లాడిన భాష సరిగ్గా అర్థం అవదేమో కానీ నీ ఎక్స్ప్రెషన్స్ చాలా బా బాగా అర్థమవుతున్నాయి. నీ కాళ్ళ దగ్గర నేను పడడమా? ఇంకా చాలా ఆశ ఉన్నట్టుంది కదా నీకు. పిరికి పందలా ఇక్కడి నుంచి పారిపోవాలి అనుకుంటున్నావు. నువ్వు నన్ను ఏం చేయగలవు? వీళ్ళందరూ నన్ను ఏం చేయగలరు? నా ప్రాణాన్ని నువ్వు టచ్ చేయడానికి వచ్చినప్పుడు నా గురించి పూర్తిగా తెలుసుకొని రావాల్సింది. నువ్వు చేసిన తప్పు అదే. సాఫ్ట్వేర్ బిజినెస్ చాలా సాఫ్ట్గా ఉంటాడు, ఏమీ చేయలేడు అనుకున్నావు కదూ అని తన మీదకి వచ్చిన ఒకడిని ఆ ఉగ్ర నరసింహు గనక హిరణ్యకశిపుడిని ఎలా అయితే వంచి పేగులు లాగాడో అలా తన మోకాళ్ళ మీద వాడిని వంచి నడుం విరిగేలా విల్లు వంచినట్టు వంచేస్తాడు. వాడు పెట్టిన గావు కేకకి ఆ గుహ మొత్తం దద్దరిల్లిపోతుంది. ఆ క్షణం నిజంగానే ఆ ఉగ్ర నరసింహుడినే చూస్తున్నామా అన్నట్లుగా అనిపించింది అక్కడున్న అందరికీ. కథ కొనసాగుతుంది. మరి అంతమందితో దక్ష ఒక్కడే పోరాడగలడా? భూమిని అద్వైత్ వాళ్ళు సేవ్ చేయగలరా తెలియాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి యార్. ఒక లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thanks for watching and listening. The.